భారత క్రీడా ప్రాధికార సంస్థ నిజామాబాద్లో సౌత్ ఇండియా సైక్లింగ్ పోటీల నిర్వహణకు ఏర్పాట్లు ముమ్మరం చేస్తోంది. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఈ పోటీలు నిర్వహించనున్నారు. ఖేలో ఇండియా క్రీడల్లో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారుల్లో ప్రతిభను వెలికితీసేందుకు కేంద్ర ప్రభుత్వం క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో సౌత్ జోన్ సైక్లింగ్ పోటీలను నిర్వహించనున్నట్లు ఖేలో ఇండియా ప్రతినిధులు మహేష్ అగర్వాల్ తెలిపారు. ఈ పోటీలో సౌత్ జోన్ పరిధిలోని ఆరు రాష్ట్రాలకు చెందిన సైక్లిస్టులు పాల్గొనున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటకతో పాటు అండమాన్ నికోబార్కు చెందిన అథ్లెట్లు ఈ పోటీలో పాల్గొనున్నారు. పన్నెండు నుంచి పదహారు సంవత్సరాల విభాగాల్లో పది కిలోమీటర్ల రేసు నిర్వహించనున్నారు. పదిహేడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వారికి పదిహేను కిలోమీటర్ల రేసులు నిర్వహించనున్నారు.
సైక్లింగ్ ఫెడరేషన్ ప్రతినిధి భాషా గారు వచ్చారు. వారి నిజామాబాద్ జిల్లాలో ఎలాంటి కాంపిటీషన్ పెట్టబోతున్నారు, ఎలాగే ఎన్ని సైకిల్ విభాగాలు ఉంటాయి?
ఇది వచ్చేసి మన Khelo India women cycling league అండి. Open to all women from twelve to twelve and above years వాళ్ళకి. విమెన్ సైక్లిస్ట్ని ఎంకరేజ్ చేయడానికి, స్పో సైక్లింగ్ని యాజ్ అ స్పోర్ట్గా కన్సిడర్ చేయడానికి Sports Authority of India in collaboration with Cycling Federation of India ఒక ఈవెంట్ చేస్తున్నారు. ఇది ఆల్ ఓవర్ ఇండియా నడుస్తుంది. సౌత్ జోన్ వచ్చేసరికి మన నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో తెలంగాణ సైక్లింగ్ అసోసియేషన్ వారు తీసుకోవడం జరిగింది. అట్లానే ఇది ఒక టూ డేస్ ఈవెంట్ అండి. డే వన్ వచ్చేసి ఇండివిజువల్ టైం ట్రయల్ ఉంటుంది. డే టూ వచ్చేసి గ్రూప్ రేసెస్. ఇది సైకిల్ టైప్స్ వచ్చేసి మనకి టూ టైప్స్ ఉంటాయి. ప్రొఫెషనల్ రేసింగ్ సైకిల్ ఉంటుంది, అట్లానే ఆర్డినరీ సైకిల్స్ ఉంటాయి. So any cycle is allowed. Professional కేటగిరీలో కంపీట్ చేయాలంటే.